ఓకే. ప్రభుత్వం ఎన్ని చట్టాలు చేసినప్పటికీ రాష్ట్రంలో ఉన్నటువంటి చెరువులు మాత్రం కబ్జా ఆగడం లేదు. ముఖ్యంగా తుంగతుర్తి నియోజకవర్గంలో కబ్జాకు గురవుతున్నటువంటి చెరువుల ఆక్రమణకు సంబంధించి ముఖ్యంగా mla Samuel ఆయనే ముందుగా నడుం బిగించి పరిశీలిస్తున్నారు. మనతో పాటు ఎక్కడైతే మాదారం చెరువు అయితే ఆక్రమణకు గురైంది, దీన్ని పరిశీలించడానికి వచ్చినటువంటి mla Samuel మనతో పాటు ఉన్నారు. చెప్పండి, ఎందుకు అంటే చెరువులపై ప్రత్యేకంగా దృష్టి సారించి?
కాకతీయ రెడ్డి రాజులు ఏనాడో వందల ఏళ్ల నాడు ఇన్ని సంవత్సరాలకు వాళ్ళు డిజైన్ చేసి ఈ ప్రజానికి ఇట్లా పెరుగుద్ది, వాళ్ళకు నేను వ్యవసాయ రంగానికి ఆదర్శంగా నిలవాలి, వాళ్ళకు ఒక ఆరాధ్య దైవంగా ఉండాలని చెప్పి ఇవాళ కూడా మనము కాకతీయ రెడ్డి రాజులను గొలుసుకట్టు చెరువు నిర్మిస్తే మనం ఇవాళ కూడా వాళ్ళను యాద్ చేసుకుంటున్నాం. అంటే వాళ్ళు చేసిన గొప్ప పని చరిత్ర నిలిచిపోయింది. వాళ్ళు కట్టిన చెరువులు ఏవైతున్నాయో ఇవాళ మాదారం కలాన్, శాలిగౌరారం మండలం, తుంగతుర్తి నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఉండబడిన మాదారంలో రెండు చెరువులు ఉన్నాయి. ఇది నీళ్ళ సముద్రం ఏదైతుందో ఈ చెరువు వందలాది వేలాది ఎకరాలకు నీళ్ళందాల్చిన చెరువు ఇది. కనుక దీన్ని రెండు విభాగాలుగా ప్రభుత్వం లెక్కలు కట్టింది. ఒకటి FTL, తర్వాత బఫర్ జోన్. FTL అంటే నీళ్లు ఎంతవరకు తడతాయో దాన్ని FTL అంటారు. అవతల 30 మీటర్ల తర్వాత బఫర్ జోన్ అంటారు. కానీ ఇది FTL దాటింది, బఫర్ జోన్ దాటిపోయింది. కారణం ఏంటంటే ఈ చెరువులో 50 ఎకరాలు అక్రమానికి గురై 2017లో గత ప్రభుత్వంలో గత నాయకులు, అధికారులు కుమ్మక్కై వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగులు అయిన వాళ్ళు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో హైదరాబాద్లో పనిచేస్తున్న, ఏడీలుగా పనిచేస్తున్న ఆ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న అధికారులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ అక్రమంగా పట్ట చేయించుకొని దాదాపు 50 ఎకరాలు ఇక్కడ ఆక్రమించడం జరిగింది. ఆ 50 ఎకరాలు ఆక్రమించి అందులో చెరువులే చెరువు కట్టి చేపల చెరువులు పెట్టినారు. కనుక నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ చెరువులు అక్రమానికి గురి చేసిన వాళ్ళను, అక్రమంగా పట్ట చేసిన వాళ్ళను, అక్రమంగా ఖరీదు చేసిన వాళ్ళను అందరూ కూడా చట్ట ప్రకారము, చట్టం ఏం చెప్తుందో వాళ్ళ ఇలాంటి విషయాలలో చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. ఈ చెరువును రక్షించాలి. ఎందుకంటే హైదరాబాద్లో హైడ్రా ఏ అయితే సీఎం
చెప్పండి, అంటే మీ ప్రభుత్వం దాదాపు సంవత్సరంన్నరకు పైగా అధికారంలోకి వచ్చింది. మీరు ఇంతకాలం ఏం చేశారు? ఇప్పుడు చెరువు ఆక్రమణకు గురైందని చెప్తున్నటువంటి పరిస్థితి మీ దృష్టికి రాలేదా? రైతులు ఇప్పుడు దృష్టికి తీసుకొచ్చారా?
రైతులు నాకు ఇప్పుడు దృష్టి తీసుకొచ్చారు, నేను స్పందిస్తున్నా. రైతులు నాకు దృష్టికి ఇప్పుడు తీసుకొచ్చారు కాబట్టి నాకు ఎప్పుడు ఐడియా ఉండే, కానీ దాన్ని నిండా నీళ్ళున్న సంగతి, నీళ్లు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే స్పందించాలనుకున్నాం. కానీ ఇలా మనకు నిటారుగా మనకు కళ్ళ కట్టినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. బఫర్ జోన్ ఏంది, FTL ఏందో మనకి ఇవాళ తేడా కనిపిస్తుంది. TV9 కూడా అటు చూపించడు మీరు అక్కడ ఎక్కడ అక్రమైందో. అందుకోసాన్ని మా ప్రభుత్వం వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఇది అక్రమానికి గురైతే ఖచ్చితంగా చట్టపరమైన చర్య తీసుకోవాల్సింది.
అంటే